నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరిలో వినాయక చవితి సందర్భంగా వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ పట్టణంలోని వివిధ వినాయక ఉత్సవాల్లో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. మొదటిగా వెంకటగిరి పట్టణంలోని పాత బస్టాండ్లోని వినాయకుడిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. అనంతరం కాశీపేటలోని శివాలయం వద్ద ఏర్పాటు చేసిన ఆపరేషన్ సింధూర్ వినాయకుడిని దర్శించుకున్నారు. తదనంతరం ఆంధ్రా బ్యాంకి వద్ద వినాయకుడు, దీనితో పాటు వెంకటగిరి వెలమపాలెంలో ఏర్పాటు చేసిన భారీ గణనాథుని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతంగా శాంతియుతంగా వాతావరణంలో వినాయకోత్సవాలు జరుపుకోవాలని, గణనాథుని దివ్య ఆశీస్సులు పొందాలని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ నియోజకవర్గ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట ఏఎంసీ చైర్మన్ పునుగోటి విశ్వనాథం, మాజీ ఏఎంసీ చైర్మన్ పులుకొల్లు రాజేశ్వరరావు, టీడీపీ నాయకులు మంకు ఆనంద్ మరియు ఇతర టీడీపీ నాయకులతో పాటు భక్తులు తదితరులు పాల్గొన్నారు.
వినాయక చవితి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. స్వామివారి దర్శనార్థం మన వెంకటగిరి శాసన
ప్రతి సంవత్సరం కొత్త కొత్త తోరణాలు తయారు చేస్తారు వీళ్ళే సొంతంగా.
శివాలయం వీధినందు వినాయక చవితి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాము. ఈ సంవత్సరం ఆపరేషన్ సింధూర్ అంటే దీని అర్థం ఏంటంటే, మొన్న ఈ మధ్య పాకిస్తాన్కి మనకి జరిగిన యుద్ధంలో మన వీర సైనికులు వీరోచితంగా పోరాడి మన దేశాన్ని ప్రపంచ దేశాల్లో గుర్తింపు తెచ్చిన ఈ కాన్సెప్ట్ని మనం ఈరోజు ఆపరేషన్ సింధూర్గా ఇక్కడ నిర్వహిస్తున్నాము.
బయట మళ్ళీ నిమజ్జనానికి సపరేట్గా ఉంటుంది వినాయకుడు. నిమజ్జనానికి మట్టి బొమ్మ ఉంటుంది బయట.
స్వామివారు మనకి మేజర్ గణేష్ గా దర్శనం ఇస్తున్నారు.
ఇదివరకు సెట్టింగ్ వరకు దానికే పూజలన్నీ చేస్తారు.
స్వామివారి బేస్ క్యాంప్ నందు ఇప్పుడే బేస్ క్యాంప్ నందు వచ్చి స్వామివారు హెలికాప్టర్ లో ల్యాండ్ అవుతున్నారు.
బయట మనం తెచ్చినాం కదా ఇది మామూలు సెట్టింగ్ నిమజ్జనానికి. నిమజ్జనానికి మట్టి బొమ్మ వాడతాం, సెట్టింగ్ వరకు వాడతాం.
స్వామివారిని దర్శించండి, స్వామివారి ఆశీర్వాదం పొందండి.
పూజ అంతా ఆ బొమ్మకే.
బీచ్ వాళ్ళంతా రండి.
ఆనందం వెనక్కి
ఈయన.
పో, నిలబడుకో, పో.
సార్ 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 జాగ్రత్త పట్టుకోండి. శేఖర్ అన్న మొత్తం చెమ్మ.
అఖండ భారత్ నాయన, భారత్ మన బద్రీనాథ్, కేదార్నాథ్, అయోధ్య ఇవన్నీ సెట్టింగ్ చేసి వీటిలో మన వినాయకుడు కాపాడుతారు. అన్ని విజయాలు, బ్రహ్మోస్మి, చంద్రయానం అంతా ఓన్ సార్. ఇక్కడ మంచి ధర్మపురం మొత్తం సెట్టింగ్. మన రాజారెడ్డి సార్, రాజారెడ్డి.
రాజారెడ్డి రాజారెడ్డి.
బాగా వచ్చింది మొత్తం.
సార్ అక్కడ
కోయంబత్తూరులో ఈషా ఫౌండేషన్, అయోధ్య.
రామ మందిరం, కేదార్నాథ్ చెక్ చేయడానికి 2.5 డే పట్టింది మాకు. 2.5 డే పట్టింది. ఆ వినాయకుడు కానీ బెండే సార్ మొత్తం. వినాయకుడు కానీ బెండే, అది బొమ్మ థర్మాకోలే మొత్తం.
ఆ బొమ్మ వరకు థర్మాకోల్.
అన్ని థర్మాకోలే సార్.
బొమ్మలు పెట్టేవాడు. నేను ఒక 2 ఇయర్స్ నుంచి రాజారెడ్డి మన సొంతం కదా, డిఫరెంట్ డిఫరెంట్ ఇచ్చారు.
మన ఊరు కదా, మమ్మల్ని సాటిస్ఫాక్షన్ చేస్తారు.
పూజార్చనం సమర్పయామి.
వాసవి మా బాబు సార్, inter second year. Narayana బ్రహ్మదేవం సార్. 31వ సంవత్సరం సార్. వరుసగా మేమే మా ఫ్రెండ్స్ ఆధ్వర్యంలోనే 30 ఏళ్ళు.
అన్ని ఇంట్లో నుంచి అన్ని మొత్తం A to Z ఇస్తారు.
అంతా మా ఫ్రెండ్స్ చేస్తారు. 30 ఏళ్ళ నుంచి మేమే చేస్తాం. వేరే వాళ్ళు మామూలుగా చేస్తాం. ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా.
భాగదేవైనం ప్రణయతే బ్రాహ్మణ ఆవిషేయ ఉద్ధరేత్ తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్నా శ్రీరంగే ఏర్పయేదేత.
అనిల్, కార్తీక్.
మన వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారికి మన వెలంపాలెం తరఫున.
పాప పెద్ద పాప.
శుభకరా.
పాదారంజోః యథా భాగ నైవేద్యం సమర్పయామి, నారికేళం సమర్పయామి. శ్రీ వినాయక స్వామి దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. మనోభాంతి విజయ వినాయక స్వామి దేవతా యథాభాగం సమర్పయామి, నారికేళం సమర్పయామి. విజయ వినాయక అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధిరస్తు. యథాభాగం నైవేద్యం సమర్పయామి. ఓం ఏకదా బ్రాహ్మణమానాయుష్యేజోదదామి. విజయ వినాయక స్వామినే నమః. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. విజయ వినాయక స్వామి అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధిరస్తు. మనోవాంఛా ఫల సిద్ధిరస్తు. సంపూర్ణారోగ్య ప్రాప్తిరస్తు. దీర్ఘాయుష్మాన్ మనోవాంఛా ఫల సిద్ధిరస్తు. విజయ వినాయక ప్రసాద విజయ వినాయక అనుగ్రహ ప్రసాద విజయ వినాయక ప్రసాద ఫల సిద్ధిరస్తు.
శాసనసభ్యులైనటువంటి మన వెంకటగిరి చరిత్రలోనే ఒక సరికొత్త రికార్డు వారు సృష్టించారు. 3 సార్లు ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ సాధించి వెంకటగిరి ప్రజలకు అమోఘమైన సేవలు చేస్తున్నారు. అలాగే వెంకటగిరి చరిత్రలో అలాగే అటువంటి వారు ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసి అందరినీ ఆశీర్వదించినందుకు ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరికీ కూడా స్వాగతం తెలియజేసుకుంటూ.
ఉన్నటువంటి 25 మంది కౌన్సిలర్లు వెంకటగిరిలో మరి గ్రామం బాగుండడం ఇష్టం లేదో ఏమో కానీ ఈ నదిని మనం బాగా క్లీన్ చేసుకుంటే రేపు జాతరకి అన్ని విధాలా బాగుంటుంది. రేపు వర్షాలు వచ్చినా కానీ నీళ్లు ఫ్రీగా వెళ్ళిపోతాయి. దీనికి కూడా కౌన్సిల్లో ఈ పని చేయకూడదని అడ్డుపెట్టారు.
మళ్ళా నేను కమిషనర్తో మాట్లాడి దేనిలో దానిలో పెడదాం, ఇద్దాం, ముందు పని చేయించండి అని చెప్పనేసి ఈరోజు పని చేస్తున్నాం, క్లీనింగ్ చేస్తున్నాం. ఇందులో 50% టీవీఎస్ వాళ్ళు ముందుకు వచ్చారు, 50% మనం ఇవ్వాలి. అంటే ఉండే కౌన్సిలర్లు ఎలాంటి వాళ్ళు ఎన్నుకున్నారో వెంకటగిరి వాళ్ళు కూడా ఒకసారి ఆలోచించి గుర్తుపెట్టుకోవాలి. రాబోయే రోజుల్లో ఇలాంటి వాళ్ళని దగ్గరకు కూడా రానియకుండా ఎవరైతే ప్రజలకు సేవ చేస్తారో దగ్గరుంటారో అలాంటి వాళ్ళని ఎన్నుకోవాలని చెప్పని కూడా చెప్తా ఉన్నాం. ఈ రోజు నాటి కౌన్సిలర్లు చేసిన పని పద్ధతి బాగలేదు. ఇది ఒకరింటి కోసం కాదు, గ్రామం. మన సంవత్సరానికి ఒకసారి గ్రామ శక్తి పోలేరమ్మ జాతర జరుగుతుంది, ఎంతోమంది వస్తుంటారు. మరి అన్నీ క్లీన్గా ఉండాలనే కాన్సెప్ట్తో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కౌన్సిల్లో పెడితే కూడా అబ్జెక్షన్ చేశారు, అది చేసేదానికి లేదని. అంటే మరి ఎందుకు వాళ్ళు ఆ విధంగా ఆలోచిస్తున్నారో అర్థం కావట్లే. అంటే గ్రామం బాగా ఉండాలని ఇష్టమనే కదా వాళ్ళ ప్రకారం, ఉండకూడదనే. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు, పద్ధతులు మార్చుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. బస్ స్టాండ్ దగ్గర వెరైటీగా చేసి వినాయకుడిని వెంకటగిరి ప్రజలందరూ కూడా మంచి దర్శనం ఇచ్చే విధంగా ఏర్పాటు చేస్తారు. ఈ వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ వినాయకుడు అందరినీ కూడా సుఖ సంతోషంగా చూసుకోవాలని చెప్పనేసి ప్రార్థిస్తూ, మొదటి మనం వచ్చేటటువంటి పండుగ వినాయక చవితి కాబట్టి ఫస్ట్ ఏది చేసినా కానీ పూజల్లో కూడా ముందు వినాయకుడిని పూజ చేసి మనం ప్రారంభిస్తాం. అందులో భాగంగానే ఈరోజు మొట్టమొదటిగా వినాయక చవితి రావడం, ఈ వినాయక చవితిని మన వాళ్ళందరూ కూడా పూజలు చేసుకొని ఆనందంగా ఈరోజు హ్యాపీగా సంతోషంగా జరుపుకునే విధంగా మరి రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పని కోరుకుంటూ, అదేవిధంగా రేపు రాబోయే వచ్చే నెలలో 10, 11 జాతర కూడా రాబోతూ ఉంది. జాతర శుభాకాంక్షలు అడ్వాన్స్గా తెలియజేస్తూ జాతరని కూడా మనం ప్రతి సంవత్సరంగా ప్రత్యేకంగా మన వెంకటగిరి జాతర అంటే ఒక మంచి పేరుంది. మన వెంకటగిరి జాతరని ఈరోజు స్టేట్ ఫెస్టివల్ కూడా పెట్టడం జరిగింది. అందుకని అందరూ కూడా ఎక్కడున్నా కానీ వచ్చి అమ్మవారిని దర్శించుకొని హ్యాపీగా సంతోషంగా ఉండాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
Shri Venkateswara exclusive showroom, wholesale cloth merchant, Rajaveedhi, Venkatagiri. Ashadham Shravanam double bumper offers. ప్రతి శారీ కొనుగోలుపై 1+1 ఆఫర్. ప్రతి 3000 రూపాయల కొనుగోలుపై 30 రూపాయలకి ఒక చీర. ప్రతి 5000 రూపాయల కొనుగోలుపై 50 రూపాయలకే ఒక చీర. కంచి పట్టు చీరలు, వెంకటగిరి పట్టు చీరలు, ధర్మవరం పట్టు, ఇక్కత్ పట్టు, అన్ని రకాల పట్టు చీరలు మగ్గం ధరలకే ఎక్స్క్లూసివ్ గా అమ్మకం. Fancy, high fancy, designer, Banaras, silk, cotton, ikat, synthetic చీరలు, పెట్టుబడి చీరలు ఫ్యాక్టరీ ధరలకే అమ్మకం. అతివలకు కావలసిన new variety designs, lehengas, ghagras, kurtas, palazzos, leggings, tops లభించును. ఛాలెంజింగ్ ఆఫర్స్ తో శ్రావణ శుభ ముహూర్తాలకు ఆషాఢంలోనే షాపింగ్ చేయండి. వివాహాది శుభకార్యములకు, పండగలకు, ఫంక్షన్లకు సరికొత్త స్టాక్, అన్ని రకాల వెరైటీస్ తో ఎక్స్క్లూజివ్ గా అమ్మకం. Shri Venkateswara exclusive showroom, Rajaveedhi, Venkatagiri.